హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన andrapradesh రాష్ట్రంలో కొత్త ఇళ్లకు, కొత్త ఇంటి స్థలాలకు సంబంధించి మరికొన్ని అప్డేట్స్ అయితే వచ్చేసాయన్నమాట. వాటి గురించి అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. చాలామంది కూడా ఈ రెండు మూడు సెంట్ల ఇంటి స్థలాల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం ఇచ్చేటువంటి స్థలాల కోసము. ఓకేనా? అయితే వీటికి సంబంధించిన దరఖాస్తులు అనేటువంటివి ఎప్పటి నుంచి చేసుకోవచ్చు, నెక్స్ట్ అదేవిధంగా వీటికి ఎవరెవరు అర్హులైతే అవుతారు, ఎవరెవరికి ఇంటి స్థలాలు ఇస్తారు, ఎవరెవరికి ఇంటి స్థలాలు ఇవ్వరు, దీనికి సంబంధించి ఇల్లు అనేటువంటిది ప్రభుత్వమే కట్టిస్తుందా లేదా మీరు ఇల్లు అనేటువంటిది కట్టుకోవాలా, ఆ వివరాల గురించి అయితే మీకు క్లియర్ కట్గా చెప్పేస్తాను. మీరందరూ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి, సో ఇక సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో పెట్టుకునేసేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టేస్తున్నాను నేను. ఇక వివరాల్లో కనుక వచ్చినట్లయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది ఈ యొక్క కొత్త ఇంటి స్థలాల కోసము, కొత్త ఇళ్ళ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి వాటి కోసము. సో ఇదిలా ఉండగా మనకు ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత ఇంటి స్థలాలకు సారీ ఉచిత ఇళ్లకు సంబంధించి అయితే రిజిస్ట్రేషన్స్, ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతున్నాయన్నమాట. అంటే pmay పథకం కింద ఇస్తారు. ఆ వాటికైతే ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ వచ్చేసి మనకు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు అయితే జరుగుతాయి, నో ప్రాబ్లం. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే అయితే చేసుకోవచ్చు మీరు. సో మీరు ఎంత ఎంత త్వరగా చేసుకున్నట్లయితే అంత త్వరగా మీకు ఇల్లు అనేటువంటిది అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది, అందుకొరకు చెప్తూ ఉన్నాను. ఓకేనా? సో ఇది ఇక్కడ వరకు క్లియర్. దీని తర్వాత వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాల మీద తనిఖీలు అయితే చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇళ్ల పట్టాల మీద తనిఖీలు చేస్తున్నారు. ఎందుకు తనిఖీలు చేస్తున్నారు అని చూసుకున్నట్టయితే చాలామంది కూడా అనర్హులకు ఇళ్ల పట్టాలు అనేటువంటిది పొంది ఇంటి స్థలాలు అనేటువంటివి అయితే పొంది ఉన్నట్లు ఆరోపణలు రావడంతో అటువంటి వాళ్ళందరికీ సంబంధించి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల మీద తనిఖీలు అయితే చేసి వాళ్ళల్లో అర్హులైనటువంటి వాళ్ళకి మాత్రమే ఆ యొక్క తనిఖీలు చేసేసి, సో ఆల్రెడీ ఇల్లు ఉండి ఇంటి స్థలం అనేటువంటిది పొంది ఉన్నా కూడా గత ప్రభుత్వంలో ఎవరైతే ఇల్లు కానీ ఇంటి స్థలం పొంది ఇళ్ళ పట్టాలు తీసుకో ఉంటారో అటువంటి వాళ్ళకి క్యాన్సిల్ అయితే చేస్తూ ఉన్నారనమాట ఇళ్ళ పట్టాలు. నెక్స్ట్ వచ్చేసి ఎవరికైతే ఇళ్ళ పట్టాలు ఇచ్చి ఆ ఇంటి స్థలము వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అనువుగా లేనటువంటి ప్రదేశాల్లో, అంటే లైక్ ఈ యొక్క శ్మశానాల దగ్గర, విలేజ్కి దూరాలుగా దూరంగా అట్లా ఇచ్చేసి ఉంటారు కదా. సో ఆ విధంగా ఎవరికైనా ఇచ్చున్నట్లయితే అటువంటి వాళ్ళందరినీ కూడా పర్టికులర్గా గ్యాదర్ చేసుకొని వాళ్ళ యొక్క ఇళ్ళ పట్టాలను అయితే క్యాన్సిల్ చేసేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చేందుకు ఉంది కదా ఈ రెండు మూడు సెంట్లు ఇంటి స్థలాలు అనేటువంటివి, వాటి ద్వారా అయితే వాటికి అవక వాళ్ళందరికీ కూడా అవకాశం అయితే కల్పించేందుకైతే చూస్తూ ఉన్నారు అనమాట. సో మీరందరూ కూడా అవన్నీ క్యాన్సిల్ చేయించుకొని మరలా ఇప్పుడు ఇచ్చేటువంటి స్థలాలకు కానీ ఇళ్ళకు కానీ రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు కొత్తగా అయితే ఇస్తారనమాట మళ్ళా కూడా, ఆ విధంగా ఎవరైనా ఉన్నట్లయితే.
సో కాబట్టి అందుకొరకు ఇళ్ళ పట్టాల మీద వెరిఫికేషన్స్ అయితే చేసి ఎవరైతే బోగస్ పట్టాలు అనేటువంటివి తీసుకో ఉంటారో అటువంటి వాళ్ళకి తొలగించేసి ఎవరికైతే అనువుగా లేకుండా ఉంటుందో ఇల్లు కట్టుకోవడానికి ఆ ప్రదేశాల్లో స్థలం అనేటువంటిది పొంది ఉంటారో అటువంటి వాళ్ళకి స్థలాలు అనేటువంటి మళ్ళీ ఇప్పించిపోతున్నారు అనమాట. ఓకేనా? సో దాంతోపాటుగా మనకు గత ప్రభుత్వంలో ఇళ్ళ పట్టాలు పొంది ఇల్లు అనేటువంటిది కొంచెం భాగం వరకు కట్టుకొని దాని తర్వాత వాళ్ళకి సరిగా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి నిధులు అందకపోవడంతో చాలామంది కూడా ఇళ్ళ నిర్మాణం అనేటువంటిది మధ్యలోకి అయితే ఆపేసుకో ఉన్నారనమాట. సో వాళ్ళని ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వము లిస్ట్ గ్యాదర్ చేసుకొని వాళ్ళకి మరలా కూడా ఈ యొక్క డబ్బులు అనేటువంటి దాన్ని అయితే బిల్స్ అప్రూవల్ పెట్టి వాళ్ళకి అకౌంట్లోకి విడుదల చేసే విధంగా అయితే చూస్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో ఆ విధంగా ఎవరైనా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా పడుతుందండి. మీరు మరలా కూడా వెరిఫికేషన్స్ అయితే సారీ మీరు ఇల్లు అనేటువంటిది కంటిన్యూగా కట్టుకోవచ్చు ఆపేసిన కాడి నుంచి. దాని తర్వాత మీరు ఓకేనా మీరు బిల్స్ అనేటువంటివి అయితే అప్రూవల్ పెట్టుకోవచ్చు. సో ఇదే ఇది ఇలా ఉండగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు మూడు సెంట్లు ఇంటి స్థలాల కోసం చాలామంది ఎదురు చూస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఓకేనా? సో మనకు ఇస్తామని చెప్పారు కూటమి ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో అయితే తీసుకువచ్చారనమాట. అయితే వీటికి సంబంధించి ఈ యొక్క ఆన్లైన్ దరఖాస్తులు ఎప్పటి నుంచి మొదలవుతాయి, అదేవిధంగా వెరిఫికేషన్స్ కూడా చేస్తారండి. ఎందుకంటే ఆల్రెడీ ఒకవేళ ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ పొంది ఉన్నా కూడా చాలామంది కూడా అప్లై చేసుకుంటూ ఉంటారు అనమాట. అటువంటి వాళ్ళని మనకు పర్టికులర్గా వేరు చేసేందుకు తనిఖీలు కూడా చేస్తారు వీటి మీద ఖచ్చితంగా. సరే, ఆ తనిఖీలు చేశాక ఎలిజిబుల్ అయినటువంటి వాళ్ళకు మాత్రమే, అంటే అర్హులైనటువంటి వాళ్ళకు మాత్రమే ఇవన్నీ కూడా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తనిఖీలు అయితే చేస్తారు. ఆ తనిఖీలు అనంతరం మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ ప్రక్రియ అయితే మొదలు పెడతారనమాట. మ్యాక్సిమం వీటికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ నెలాఖరు నుంచి అయితే వీటికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అదేవిధంగా వెరిఫికేషన్స్ మొదలయ్యే ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. దాని తర్వాత అర్హులైనటువంటి వాళ్లకు రెండు మూడు సెంట్ల ఇంటి స్థలాలు అనేటువంటివి అయితే పంపిణీ చేస్తారు. ఓకేనా? ఇది ఇక్కడ వరకు క్లియర్ అనుకుంటా. ఇక ముందు ముందు రోజుల్లో ఏమన్నా అప్డేట్స్ వచ్చినా కూడా మన ఛానల్ నుంచి మీకోసం ఎప్పటికప్పుడైతే తెలియచేస్తూ ఉంటాను. ఈ ఉచిత ఇంటి స్థలాలకు సంబంధించి కానీ ఉచిత ఇళ్లకు సంబంధించి కానీ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి.